Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒకవైపు చలి, మరోవైపు వర్షాలు ఇప్పటికే చూసుకు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ చూసుకుంటే తుఫాను కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్థికంగా మనకు వర్షపాతం కురుస్తు వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికీ తాజాగా ఎక్కడో పశ్చిమాన ఏర్పడిన అల్పపీడనం కారణంగా మనకు ఏపీలో పరిస్థితులు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఒకవైపు చలి పంజా విసురుతుంది, మరోవైపు పొగ మంచు కారణంగా అనేక ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇక మరోవైపు అక్కడక్కడ వర్షాలు వర్షాలు బీభత్సాన్ని సృష్టించబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనకు వాతా సృష్టించబోతున్నాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. మరి వాతావరణ పరిస్థితులు తెలంగాణలో ఎలా ఉండబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఒక వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది, తెలంగాణలో చాలా మందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చూసి లైక్ చేస్తే నాకు చాలా లాభం చేకూరుతుంది ఫ్రెండ్స్. ఇక తెలంగాణ మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పశ్చిమ పశ్చిమాన ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఇప్పటికీ చూసుకుంటే మిచాంగు తుఫాను కారణంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. డిసెంబర్లో ఎక్కువగా వర్షాలు కురవడం జరిగింది. తాజాగా మరోసారి రాయలసీమ జిల్లాలో, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి నిన్నటి నుంచి. ఇక చలి కూడా భయం చలి కూడా భయం భయం అయితే బెంబేలెత్తేస్తుంది చలి కూడా. ఇక పొగ మంచు కారణంగా అయితే ప్రమాదాలు జరుగుతున్నాయి. పొగ మంచు కారణంగా ఉదయం పూట ప్రయాణాలు చేయకూడదని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక చలి పూట చలి తీవ్రత వల్ల వృద్ధులు, పిల్లలు బ బయట తిరగకూడదు అని చెప్పడం జరిగింది. తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో అయితే చలి తీవ్రత పంజా విసురుతూ ఉంది. ఇక పొగ మంచు కారణంగా ఉదయం పూట ప్రయాణాలు చేయకూడదు అని కూడా తెలంగాణలోని ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక వృద్ధులు, పిల్లలు బయటికి రావద్దు అని చెప్పడం జరిగింది. పశ్చిమాన ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఒకవైపు వర్షాలు, ఒకవైపు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది అని మనకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం.